ఓం నమో వెంకటేశాయ గోవింద. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను తిరుపతి పట్టణంలోని బైరాగిపట్టెడ కాలనీ R S S బిల్డింగ్ పక్కన ఉన్నటువంటి M R O ఆఫీస్ కాంపౌండ్లో ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నుండి వీడియో చేస్తున్నాను. ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని అక్కడ నేను నా మిత్రులు వేమూరి మునిచంద్రారెడ్డి గారండి, ఆయనతో కలిసి దర్శనం కోసం వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఊహించని విధంగా భక్తులు ఉన్నారండి. ఎందుకంటే ఎందుకు ఊహించని విధంగా ఉన్నారంటున్నానంటే అది ఒక చిన్న ఒక రెండు సెంట్లు స్థలంలో ఉన్నటువంటి దేవాలయం అండి. ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం బయట వాతావరణం, బయట ఉన్న భక్తులునండి. అక్కడ చూడండి, దేవాలయం చిన్నదైనా కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక నిష్ఠా నిష్ఠాతంగా పనిచేస్తుంటారు. ప్రసాదాల వితరణ కానీ ప్రతిదీ కూడా చాలా సిస్టమేటిక్గా చేస్తుంటారండి. ఇది ఇక్కడ నేను దర్శనం కోసం వచ్చాను. నేను నా మిత్రులు మునిచంద్రారెడ్డి గారు ఇద్దరు. సరే, ఇక్కడ ఉన్న పరిస్థితిని చూసి ఒక చిన్న వీడియో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చూస్తూ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి.
జగడపు చనువుల జాజర సగినల మంత్రపు జాజర జగడపు చనువుల జాజర సగినల మంత్రపు జాజర జగడపు చనువుల జాజర.
ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను కొన్ని కొన్ని వీడియోలు చేస్తున్నాను. ఇందులో కొన్ని తప్పులు కూడా దొర్లుండొచ్చు, బట్ మీరు అర్థం చేసుకోండి, ప్రోత్సహించండి.
మొల్లలు తురుమున ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమున
ప్రతి ఒక్క పండుగ కూడా ఈ దేవాలయంలో చాలా బాగా పూజా పురస్కారాలు చేస్తుంటారండి.
మొల్లలు తురుమున ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమున జల్లున పుత్తడి జారకపతిపై జల్లేరతివను జాజర జల్లున పుత్తడి జారకపతిపై జల్లేరతివను జాజర జగడపు చనువుల చరపెడి గంగౌరి దారపు కుచమున పై పై కడు సింగారము నెరపెడి గంగౌరి చేరువ పతిపై చిన్నగ పడతులు సారెను జల్లేరు జాజర చేరువ పతిపై చిన్నగ పడతులు సారెను జల్లేరు జాజర జగడపు చనువుల జాజర సగినల మంత్రపు జాజర జగడపు చనుల జగడపు చనువుల జాజర కైనలమందపు జాజర, జగడపు చనువుల జాజర, జగడపు చనువుల జాజర, జగడపు చనువుల జాజర.
చూడండి, భక్తులు కూడా క్యూ కట్టి బ్యారికేడ్లు కట్టి చాలా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. సో నేను గర్భగుడికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ చట్టపరంగా గర్భగుడిలో స్వామివారిని వీడియో తీయదు తీయకూడదు కాబట్టి గుడి బయట నుండే తీస్తున్నాను. మీరు ఎప్పుడైనా తిరుపతి వచ్చినప్పుడు తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్లో R S S బిల్డింగ్ పక్కన ఉన్నటువంటి వీధిలో M R O ఆఫీస్ కాంపౌండ్లో ఉంటుందండి ఈ దేవాలయం. చాలా చిన్న స్థలంలో నిర్మించారు, కానీ చిన్న స్థలమైనా ప్రతి ఒక్కటి చాలా బాగా అక్కడ ప్రతిష్ఠించారండి. లోపలికి వెళ్ళి భక్తులు చూడలేని పరిస్థితుల్లో బయట అమ్మవారిని కూడా స్వామివారిని ప్రతిష్ఠించారు. బయట కూడా దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. ఎందుకంటే లోపల చిన్న దేవాలయం గర్భగుడి కాబట్టి బయట కూడా స్వామివారిని ప్రతిష్ఠించారు. సో లోపలికి వెళ్ళలేని వారు బయటనే దర్శనం చేసుకుని స్వామివారిని తరించవచ్చండి. ఎప్పుడైనా మీరు తిరుపతికి వచ్చినప్పుడు, సో అక్కడ దేవాలయానికి వెళ్ళాలనుకున్నప్పుడు
నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరము గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు.
ఎయిర్ బైపాస్ రోడ్లో RSS బిల్డింగ్ పక్కన MRO ఆఫీస్ అనే అడ్రస్, MRO ఆఫీస్ కాంపౌండ్లో ఉంటుందండి దేవాలయం. ఇప్పుడు ఈ దేవాలయాన్ని ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు. సో నా ఈ ఛానల్ చూసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఆ కుమ్మర గొమ్ములు చేసి తొండమాన్ చక్రవర్తి బ్రాహ్మణుడైన వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరము.
ఇక్కడ నేను నా మిత్రులు మునిచంద్రారెడ్డి గారు దర్శనం కోసం వచ్చి ఈ వీడియో చేశామండి. మరొకసారి మీ అందరికి కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఓం నమో వెంకటేశాయ.